భోజన ప్రియులందరికీ నమస్తే అండి. ఈరోజు చాపల పులుసు చేస్తున్నాను. అది కూడా చాపలు లేకుండా చేస్తున్నాను. చామగడ్డలతో చాపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు రియల్గా చేపలు తిన్న టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేశాను అనేది. ఫస్ట్ నేను హాఫ్ కేజీ చామగడ్డల్ని తీసుకున్నాను. వాటిని మంచిగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఉడికించుకున్నాను. ఒక 4-5 విజిల్ అయితే మంచిగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత తీసి చల్ల నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మసాలా తయారు చేసుకోవాలి. నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. ఈ ఆనియన్స్ని చాకుకైనా లేదంటే స్పూన్కైనా గుచ్చుకొని చిన్న మంట పైన కాల్చుకోవాలి. ఒకవేళ మీరు కట్టెల పొయ్యి వాడుతున్నట్లయితే అందులో వేసుకొని మంచిగా కాల్చుకోండి. కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా చాలా బాగా కాలుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటిని మంచిగా తిప్పుతూ లోపల వరకు ఉడికేంత వరకు కాల్చుకోవాలి. ఈ చాపల పులుసుని మేము ఎప్పుడూ చేసుకునేలాగానే చేస్తున్నాను. ఇంట్లో మా అమ్మ కానీ మా అత్తమ్మ కానీ చేసే విధంగానే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని మంచిగా కాల్చుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి కొద్దిసేపు. ఒకవేళ మీకు ఇలా వద్దనుకుంటే ప్యాన్ పైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేయించుకోవచ్చు. మీకు ఖచ్చితంగా చేపలు తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. టేస్ట్ అంతగానం బాగుంటుంది. సేమ్ చేపలు తిన్న టేస్టే వస్తుంది, ఆ స్మెల్ కానీ కూడా అట్లానే వస్తుంది. ఇప్పుడు వేరొక ప్యాన్లో ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ ధనియాలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో గుప్పెడు చింతపండుని మంచిగా క్లీన్ చేసుకొని నానేసుకోవాలి. తొందరగా నానిపోవాలనుకుంటే ఒక గ్లాస్ వేడి నీళ్ళు పోసుకొని నానేసుకోండి. ఇప్పుడు చామగడ్డలు మంచిగా ఉడికిపోయినాయి. వీటిని మంచిగా పొట్టు తీసుకొని స్మాషర్తోని స్మాష్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా చేసేసుకోండి. మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే తొందరగా స్మాష్ అయిపోతాయి.
ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మసాలా వేసుకోవాలి. ఇది ఆల్ ఇన్ వన్ మసాలా ప్యాకెట్ అండి. ఇది ఆల్ ఇన్ వన్ మసాలా ప్యాకెట్ అండి. ఇది సిటీలో దొరుకుతుందో లేదో నాకు తెలియదు, పల్లెటూర్లలో అయితే ఈజీగా దొరుకుతుంది. 2 రూపీస్ ప్యాకెట్ అని వైట్ ప్యాకెట్లో వస్తుంది. పేరు నాకు గుర్తుకు లేదు. అది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక స్పూన్ బియ్యము, ఫస్ట్ వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర కూడా వేసుకొని పౌడర్ లాగా పట్టుకోవాలి. అలాగే ఫస్ట్ కాల్చి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా అందులో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసేసుకోవాలి. ఒక కప్పు చింతపండు రసానికి 2 కప్పుల వాటర్ పోసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని, అలాగే తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ మసాలా, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. మనం ఫస్ట్ పక్కన పెట్టుకున్న ఈ చామగడ్డల పేస్ట్ని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చాప షేప్ వచ్చేటట్టు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఆయిల్ పేపర్ లాంటిది లేదంటే బటర్ పేపర్ పైన వేసుకోండి, మీకు తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. వేరొక ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చాప ముక్కల్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. మీరు చేసుకునేటప్పుడు కొంచెం చాప ముక్కల్ని చిన్న సైజులో చేసుకోండి, నేను కొంచెం పెద్దగా చేశాను. ఇప్పటిదాకా బియ్యం వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా మసాలాలు. బియ్యం వేసుకోవడం వల్ల చారు అనేది చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఫ్రై చేసుకున్న చాప ముక్కల్ని ఈ చారులో వేసుకొని ఒక 5 నిమిషాలు మరగనిస్తే సరిపోతుంది. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, సేమ్ చేపలు ఉన్నట్టే ఉంది. టేస్ట్ అయితే మస్తుంది. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.